ఆపేస్తాను.
అమ్మ వెళ్ళిపోతుంది, అమ్మ ఉండదు అనేసి. అది అస్సలు అంటే అస్సలు నాకు వదలడం లేదండి. అమ్మ నువ్వు వెళ్ళకు అని ఏడుస్తాను. అమ్మ కావాలి, అమ్మ కావాలని ఏడుస్తాను. అంటే పాపం నిన్న రాత్రి వరకు దానికి భయం ఉండిపోయింది. అలాగా అమ్మ ఇంట్లోనే నా ఫోటో పట్టి తిరుగుతుంది అనమాట, అమ్మ ఎక్కడుంది, ఎప్పుడు వస్తుంది అనేసి. నాకు ముందు ఆపరేషన్ అయినప్పుడు కూడా పాప ఎంత అల్లరి పెట్టలేదు, కానీ ఈసారి తనకి భయం మనసులో ఉండిపోయిందండి. అలాగా అంటే అమ్మ వదిలేసి వెళ్ళిపోతుందా అనేసి 2 టైమ్స్ అలా జరగడం వల్ల నిన్న రాత్రి అయితే పాపం అమ్మ నువ్వు లేవని నేను చాలా ఏడ్చాను తెలుసా, నువ్వు వెళ్ళకు అని నా పీక మీద చెయ్యేసి రాత్రి నిద్రపోయింది. అయినా కూడా నా పీకేమో ఇలా వదలు గట్టిగా పట్టుకొని. ఇది ఇలాంటి వీడియో నిజంగా నేను లాస్ట్ టైం చేయాలి అనుకుంటున్నానండి. నేను అంటే నా చేతులతో అందరూ అనేది ఏంటంటే నీళ్ళు ఎక్కువ తాగవు, ఇంకా నువ్వు వెయిట్ తగ్గించవు, అందుకని ఇలా జరుగుతుంది. నీ డాక్టర్ నాకు ఎన్నిసార్లు చెప్పారు ఏమని, మీ పాపని అంటే అనాథం చేస్తావా, అనాథం చేస్తావా అనేసి. నేను నా కూతురు కోసం ఎక్కువ బతకాలి. అది పడింది, నేను అన్నీ చూసాను పాపం. అది చాలా అంటే చాలా తనకి ఇంత చిన్న వయసులో నా మనసులో అంటే ఉండిపోయింది. అది మాత్రం దాని మనసులోంచి చెరపలేకపోతున్నానండి. అదే నా భయం, తను ఎక్కడ అలాగా అంటే మైండ్కి ఎక్కించుకుంటుందా అనేసి. ఈరోజు తెల్లవారు లేచి మా ఆయన దగ్గర అదే చెప్తున్నాను, అది చాలా భయపడిపోయింది, దానికి ఏదో ఒకటి చేయాలి, మరిపించాలి అనేసి. పోయిన ఆపరేషన్ కన్నా ఇది చాలా సీరియస్ అయిపోయింది, సీరియస్ అయిపోయింది. నా కూతురికి ఎంత సఫర్ అయిందో అది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పటికీ చూడండి మొత్తం ఇంకా ఆ మచ్చలు ఇంకా తగ్గింది. ఇగోండి ఈ చేతుల్లో మచ్చలు, ఇక్కడ వాసిపోయి ఇవన్నీను. ఇగోండి ఇదంతా ఇవన్నీ సూదులతో పొడిస్తారు. చాలా వాచిపోయి ఉండాలి. నేను ఇంటికి వచ్చిన ఎప్పుడు నేను శనివారం వచ్చాను ఇంటికి. ఈరోజు నేను వీడియో చేస్తున్నానండి. అంటే నాకేదో వ్యూస్ వస్తాయనేసి కాదు, మీ అందరికీ చెప్పాలి. చాలామంది అక్క ఏం జరిగింది ఏమైంది అని మెసేజ్లు చేస్తున్నారు. అందుకు నేను ఈ వీడియో చేయడానికి కారణం. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అంటే నేను ఈ రోజుకి నాకు సీరియస్ అయ్యి ఈ రోజుకి కరెక్ట్గా 9 డేస్ అండి. అందుకనేసే నేను చాలా కొంచెం ఒక 4 రోజులు హాస్పిటల్లో ఉంటే నేను గ్యాప్ తీసుకున్నాను. అసలు ఏం జరిగింది ఏటి అంతా మీకు డీటెయిల్గా చెప్తాను. కొంచెం ఇప్పుడు చాలా బెటర్ అండి. నేను అసలు ఫస్ట్లోని నా ఫేస్ అదంతా చూస్తే మాత్రం అసలు ఫేస్ చూడడం కాదు కానీ చాలా నీరసంగా చూడండి, ఇగోండి చేతుల్లోని మొత్తం సిలైన్ బాటిల్ పొడిచి పొడిచి ఇప్పుడు ఓకే, ఇప్పుడు వాపు గట్ట తగ్గింది. ఇగోండి ఇక్కడ కొంచెం కొంచెం ఉంది ఇదంతాను. అయితే మొత్తం డీటెయిల్గా నేను మీకు చెప్తానండి. ఆల్రెడీ మా అక్క వాళ్ళ బాబు కమ్యూనిటీ ట్యాబ్లను పెట్టాడు, చెప్పాడు నాకు వాడు. ఏం జరిగిందంటే పోయిన సండే ఈవినింగ్ నుంచి నాకు వామిటింగ్ స్టార్ట్ అయిందనమాట. వామిటింగ్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఏమో కిడ్నీలో స్టోన్ ఉంది కదా రైట్ సైడు, అది పెయిన్ వస్తుంది. నేను హోమియోపతి మెడిసిన్ యూజ్ చేస్తున్నాను కాబట్టి అక్కడ అతను డాక్టర్ కనుక్కుంటే అతను ఏం చెప్పారు, ఒక ఇంజక్షన్ నేమ్ చెప్తే మేము వెళ్ళి ఆ ఇంజక్షన్ వేయించుకుంటే తగ్గలేదు. సండే ఈవినింగ్ నుంచి మళ్ళీ మండే వరకు నాకు అస్సలు వామిటింగ్ అవుతూనే ఉంది, నొప్పి అనేది తగ్గలేదు. మండే మార్నింగ్ ఏం చేశారు, మళ్ళీ మా ఆయనకి ఆ 2 రోజుల ముందు సేమ్ స్టోన్ నొప్పి వస్తే ఒక 3 ఇంజక్షన్లు కలిపి వేయించుకుంటే సేమ్ అదే ఇంజక్షన్లు నాకు తీసుకొచ్చి వేయించారనమాట. నొప్పి తగ్గింది కానీ వామిటింగ్ అనేది తగ్గలేదు. మండే ఏం జరిగింది, సరే కొంచెం నొప్పి తగ్గింది కదా బాగుంది కదా అనేసి నేనేం చేశాను, లెగిసి, కానీ సండే ఈవినింగ్ నుంచి అసలు ఏం తినట్లేదు, నీళ్ళు తాగుతున్నాను వాంతి అవుతుంది, నీళ్ళు తాగుతున్నాను వామిటింగ్ అయిపోతుంది. అయితే మండే వరకు తినలేదు. మండే ఆఫ్టర్నూన్ ఏం చేశాను నేను, కొంచెం ఫీవర్ ఎక్కువగా ఉన్నది, ఫీవర్లా అనిపిస్తుందని స్నానం చేశాను. స్నానం చేసి పాపకు స్నానం చేయించేసి నేను డోలో వేసాను. డోలో వేయగానే నాకు ఒక 5 మినిట్స్ అనుకుంటానండి, ఈ అరచేతులు ఇవన్నీను బాగా ఇచ్చింగ్ వచ్చేసి ఫుల్ అంటే షివర్ అయిపోయాను అనమాట. షివరింగ్ అంటే ఎలా అలా కాదు, నా జీవితంలోని నేను కాలు నాకు అంత ఆపరేషన్ అయింది 5 months ముందు. కళ్ళు అంత తిరుగుతున్నా కూడాను నేను లేచి బాత్రూమ్కి వెళ్ళిపోవడం అన్నీ చేసేదాన్ని, ఎందుకంటే అలా పడుకోవడం నాకు ఇష్టం ఉండేది కాదు. అయితే కాలు కిందన పెడుతుంటే పడిపోతున్నాను, అంతలా షివరింగ్ వచ్చింది. మా ఆయన గట్టి పట్టుకుంటున్నారు, 3 బొంతలు గట్టగా కంబళ్ళు అన్నీ కప్పారు, అస్సలు ఇది అవ్వట్లేదు. అప్పుడు మళ్ళీ నాకు వామిట్ వస్తుందని నేను నడవలేకపోతుంటే మా ఆయన ఏం చేశారు, ఇలా పట్టుకొని సపోర్ట్ ఇచ్చేసి తీసుకుని వెళ్తే నేను నించోలేక కిందన పడిపోయాను. పడిపోయిన తర్వాత మళ్ళీ మెల్లిమెల్లిగా వచ్చి హాల్ రూమ్లోని బొంత కిందనే వేస్తే మళ్ళీ ఏడ్ చేశారు, బొంతలు కప్పేసి 3-4 బొంతలు కప్పేశారు. ఫ్యాన్ గట్ట ఆపేస్తే ఒక 20 minutes అండి షివరింగ్ అసలు చాలా డేంజర్గా ఉంటుంది అసలు. అయ్యింది. అయిన తర్వాత సరేలే తగ్గిపోతుంది తగ్గిపోతుంది అని నెగ్లెక్ట్ చేస్తానండి నేను. కానీ ఈ వామిటింగ్స్ మాత్రం నాకు అవుతూనే ఉన్నది. దీంట్లో నాకు అసలు ఏ అంటే ORS తాగుతున్నాను వామిటింగ్ అవుతుంది, నీళ్ళు తాగుతున్నాను వామిటింగ్ అవుతుంది, కానీ ఎంత పిసరు కూడా నాకు అసలు ఏది వెళ్ళలేదు కడుపులోకి. అయితే సోమవారం అలా జరిగింది. మంగళవారం తెల్లవారు అయింది. సరే కొంచెం ఓపిక వస్తు ఉన్నది కదా, నీరసంగా ఉంది, ఎందుకంటే షివరింగ్ వల్ల బాడీ మొత్తం వీక్ అయిపోయింది. మళ్ళీ ఏంటైంది, నేను మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు, అక్క వాళ్ళందరూ వెళ్ళిపోయారు, పాప నేను ఉన్నాము. మళ్ళీ నేనేమో వంట చేశాను, పప్పు అన్నం పెట్టాను. మళ్ళీ ఏమో వచ్చి డోర్ కర్టెన్ కట్టే వేస్తుంటే మా ట్యాబ్లెట్ వేయలేదు, భయపడిపోయాను నేను మళ్ళీ వస్తుందేమో అలాగనేసి. మళ్ళీ ఒక్కసారి వెన్నుపూస నొప్పి వచ్చేసి మళ్ళీ సేమ్ షివరింగ్ వచ్చిందండి. నాకు నిజంగా ఏడ్ చెయ్యాలో అర్థం కాలేదు అసలు. ఆ టైంలో మా పాప ఇంట్లోనే ఉంది. నేను గట్టి గట్టిగా ఏడుస్తున్నాను అనమాట, ఎవరైనా రండి వచ్చి కాపాడండి అనేసి. మా ఆయనకు ఫోన్ చేశాను, మా అక్కలకి ఫోన్ చేశాను, మా పెద్దోడికి ఫోన్ చేశాను, అందరికీ ఫోన్ చేశాను, వచ్చి కాపాడండి అంటే పాప నాకు చూసి పాప ఏడుస్తుందండి. దేవుడా, నిజంగా ఇలాంటి రోజు రాకూడదు. పాప ఏడిసిందా ఇంకా నేను వీక్ అయిపోయాను, బాగా వీక్ అయిపోతే నేను ఇంకా అటు హాస్పిటల్కి ఇంకా వెళ్ళలేనంటే మా అక్క వీళ్ళందరేమో తిట్టేసి ఆటో పిలిపించి అసలు నేను నడవలేనండి. అలాంటిది హాస్పిటల్కి వెళ్ళాను, మెట్లు దిగి మెల్లిగా సపోర్ట్తో వెళ్తే అక్కడ వెంటనే అసలు స్ట్రెచ్చర్ మీద తీసుకుని వెళ్ళి ఐసీయూలో పెట్టేశారు, ఎమర్జెన్సీ వార్డు. పెట్టేసిన తర్వాత అక్కడేమో నేను మధ్యాహ్నం ఎప్పుడో మధ్యాహ్నం ఒక 1 గంట ఆ టైంకి హాస్పిటల్కి వెళ్తే వాళ్ళేమో అన్నీ చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత సిలాన్ ఎక్కించారు, ఆక్సిజన్ పెట్టేశారు. ఎందుకంటే నాకు బ్రీతింగ్ ప్రాబ్లం కూడా వచ్చింది, ఊపిరి ఆడట్లేదు. అప్పుడు ఆక్సిజన్ పెట్టారు. మెయిన్ ఏంటంటే నేను అంబులెన్స్లో మళ్ళీ నాకు తీసుకొని వెళ్ళారు. దీనికి MRI scan అంటారు కదా, మొత్తం చేయించారు, దానికి తీసుకొని వెళ్ళారు.
అంటే ఎవరైనా అంబులెన్స్లో వెళ్తే నేను దండం పెట్టుకునేదాన్ని, వాళ్ళకి ఏం అవ్వకూడదని. నేను అంబులెన్స్లో వెళ్తుంటే నాకు నా పాపే గుర్తొస్తుంది, భయం వేస్తుంది. ఏం జరుగుతుందో అనేసి అంబులెన్స్లో తీసుకెళ్ళారండి. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఎంఆర్ఐ స్కాన్ గట్రా చేశారు. అక్కడ కూడా ఆక్సిజన్ పెట్టేసి సిలైన్ బాటిల్ మాత్రం కంపల్సరీ కంటిన్యూ అవ్వాలని చెప్పారు. బీపీ పూర్తిగా డౌన్ అయిపోయింది, 80కి వచ్చింది. యూరిన్ ఏమో మధ్యాహ్నం నుంచి మళ్ళీ నైట్ 8-9 అయిపోయింది, యూరిన్ అవ్వలేదు. అప్పుడు తర్వాత రిపోర్ట్స్ అన్నీ చూసిన తర్వాత డాక్టర్ చెప్పారు యూరిన్ ఇన్ఫెక్షన్ ఫుల్గా వచ్చింది, బీపీ డౌన్ అయిపోయింది అనేసి. అప్పుడు మళ్ళీ ఏమో గబగబా వాళ్ళ ట్రీట్మెంట్ ఎంత స్టార్ట్ చేసినా నా బీపీ అనేది అసలు పెరగడమే లేదు. డాక్టర్స్ కూడా బాగా తడిసిపోయి నాకు తిట్టడం అనమాట. అంటే మీరు చేసిన ఏదో పనులకి మీరు అనుభవిస్తున్నారు, మేము కూడా అనుభవిస్తున్నాం అనేసి. అతను తిట్టానని కాదు కానీ పాప అంటే దేవుడి దయవల్ల ఇలాంటి వీడియో ఇది నా లాస్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. పాప చాలా సఫర్ అయిందండి. అయితే 2 రోజులు మళ్ళీ ఆ రోజు బీపీ పెరగలేదు, మళ్ళీ ఇంజక్షన్స్ గట్టా అన్నీ ఎక్కించారు ఏదో మిషన్తో బీపీ పెరగడానికి అనేసి. అదేమో సోమవారం అంతా ఎక్కిస్తుంటే మంగళవారంకి బీపీ కొంచెం పెరిగింది. పెరిగిన తర్వాత ఇన్ఫెక్షను పైప్ పెట్టారు. పైప్ పెట్టిన తర్వాత అందులోంచి ఇన్ఫెక్షన్ అంతా వచ్చిందనమాట. మళ్ళీ టాయిలెట్ ఏమో కొంచెం నార్మల్ అయ్యింది. దాని తర్వాత అప్పుడు మళ్ళీ శుక్రవారం నాకు రూమ్కి పంపించారు. సారీ, సోమవారం ఇలా జరిగింది కదా, నేను మంగళవారం బుధవారం ఐసీయూలో ఉంచారు, లక్షవారం కూడా ఉంచారు. శుక్రవారం నాకు పంపించారు, రూమ్కి షిఫ్ట్ చేశారు. బాగుంది పర్లేదు అనేసి. అప్పుడు రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత శనివారం డిశ్చార్జ్ చేశారనమాట. అంటే కొంచెం పర్వాలేదు బెటర్గానే ఉంది అనేసి. కానీ ఇవన్నిట్లో నేను ఏదో జబ్బు పడ్డాను అంటే సీరియస్ డాక్టర్ కూడా అసలు చెప్పారు మా వల్ల కాదు ఇంక మేమేం చేయలేము. అప్పుడు మా ఆయనేమో వాళ్ళ డాక్టర్ కాళ్ళు గట్ట పట్టుకున్నారు. అంటే మాకెవరు లేరు అంటే పాప నేను తనేనండి, దయచేసి అంటే తన్ని బాగా చేయించండి అనేసి.
అప్పుడు మళ్ళీ ఏమో డాక్టర్లు చాలా దీనికి ప్రయత్నించారండి. ప్రయత్నించిన తర్వాత అది కొంచెం బీపీ కొంచెం ఇదైన తర్వాత ఇన్ఫెక్షన్ ఎంత ఉందంటే 6 పాయింట్ ఉన్న ఇన్ఫెక్షన్ ఉండాల్సిన ఇన్ఫెక్షను 249% ఉంది. మళ్ళీ ఏమో నాకు డిశ్చార్జ్ చేసే టైంకి 117కి వచ్చింది. పర్లేదు అన్నారు. తర్వాత ఇంట్లోని మెయిన్ నాకు ఎక్కువగా ఇప్పటి వరకు, ఈ రోజు వరకు, నిన్న రాత్రి వరకు నా పాపకి అది ఉండిపోయింది మనసులోనే, అమ్మ వెళ్ళిపోతుంది, అమ్మ ఉండదు అనేసి. అదేమో.